మొంథా తుఫాన్తో తెలుగు రాష్ట్రాలు అల్లడిపోయాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఈ తుఫాన్ అనేది AP లో తీరం దాటింది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య నరసాపురం సమీపంలో అయితే ఈ తీవ్ర తుఫాను తీరం దాటింది. తీరం దాటిన సమయంలో అయితే AP లో ఈ తుఫాన్ విధ్వంసం సృష్టించిందని మనం చెప్పుకోవచ్చు. వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు విడియడంతో అయితే చాలా చోట్ల కూడా చెట్లు నేలకూలాయి, విద్యుత్ స్తంభాలు కూడా విరిగి కింద పడ్డాయి. అలాగే వర్షపాతం కూడా నమోదైంది. అయితే భారీ అత్యంత భారీ వర్షపాతం నమోదు కానప్పటికీ కూడా ఈ తీవ్ర గాలుల నేపథ్యంలో అయితే AP లో తీవ్ర నష్టం వాటిల్లింది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఈ అరటి తోటలు కావచ్చు, కొబ్బరి చెట్లు కావచ్చు, అలాగే వరి కావచ్చు, అవన్నీ కూడా కింద పడిపోయాయి. సో దీని నేపథ్యంలోనే AP లో అయితే తీవ్ర నష్టాన్ని కలిగించిన మొంథా అయితే తెలంగాణకు వచ్చి కూడా అత్యంత తీవ్ర నష్టాన్ని కూడా మిగిలించింది. మనం చూసుకోవచ్చు, తెలంగాణకు అంటే తెలంగాణలో బుధవారం రోజు అయితే మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అయితే స్పష్టంగా అనిపించింది. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లాలో అయితే ఈ తుఫాను, అలాగే ఖమ్మం జిల్లాకు సంబంధించి కూడా తుఫాన్ తీవ్ర ప్రభావాన్ని చూపింది. మనం చూసుకోవచ్చు, హన్మకొండ, వరంగల్, అలాగే కరీంనగర్, సిద్దిపేట, అటు ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మనం చూసుకున్నట్లయితే జయశంకర్ భూపాలపల్లి ఈ జిల్లాలో అయితే అత్యంత భారీ వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా హనుమకొండ జిల్లాకు సంబంధించి కూడా ముప్పై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తర్వాత ఈ ఏదైతే మొంథా తుఫాన్ ఉందో తెలంగాణ పై నుంచి అటు ఛత్తీస్గఢ్ వైపు వెళ్ళింది. అయితే తాజాగా బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. అయితే ఇది ఐరోపా వాతావరణ మోడల్ ప్రకారం బంగాళాఖాతంలో ఆదివారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది అండమాన్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. అయితే దీని దిశ ఏర్పడబోయే అల్పపీడనం దిశ ఏదైతుందో అది బంగ్లాదేశ్ దిశ వైపు ఉందని, బంగ్లాదేశ్ వైపు వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే అది ఇటు ఇండియా వైపు రా రాకపోయే అవకాశం చాలా ఉందని చెప్పేసి, అది బంగ్లాదేశ్ వైపు వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ అల్పపీడనం అనేది తుఫానుగా మారినట్లయితే ఇటు తెలుగు రాష్ట్రాలపై ప్రభావం ఉంటుందా లేదనేది ఇప్పుడే చెప్పలేమని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ ఐరోపా మోడల్ ఐరోపా వాతావరణ మోడల్ ప్రకారం అయితే ఆదివారం నాటికి అంటే ఆదివారం మధ్యాహ్నం నాటికి ఈ బంగాళాఖాతంలో అండమాన్ సమీపంలో ఈ అల్పపీడనం ఏర్పడుతుందని, ఇది దీని దశ బంగ్లాదేశ్ వైపు మాత్రమే ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తున్నారు.